హాయ్ అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ kesari అండి. ఈ గుడిలో అన్నదానం జరుగుతుందండి, శివాలయం గుడి, పొంతలూరు గ్రామం, చక్రంపేట పక్కనండి. ఈ డిస్టిక్ వచ్చి రాజంపేటలో దిగి రావాలండి. సో ఈ గుడికి వచ్చాము మేము మా ఛానల్ సార్పులో. అన్నదానం జరుగుతుందండి. మన సార్పులో kesari ఇవ్వాలని kesari చేశానండి. ఎమర్జెన్సీగా చేపిస్తున్నాను. 2 కిలోల క్వాంటిటీ అండి. ఇది అక్కయ్య గారి గుడి అండి. ఎంట్రన్స్ బాగా ముగ్గులేశారు. ఇప్పుడు మనం kesari ఈ విధంగా చేస్తున్నామండి. 2 కిలోలు ఎమర్జెన్సీగా చేసి ఇవ్వాలని, ఆ గుడిలో మన ప్రసాదం కూడా ఇవ్వాలని చేస్తున్నామండి అక్కడే. సో ఇది ఎలా చేయాలో ప్రాసెస్ ఏందో చూద్దామండి. ముందుగా ఈ కట్టెల పొయ్యిలోనే చేస్తున్నానండి. చూసారా, ఒక గిన్నె పెట్టుకొని దీనికి కావాల్సిన మెటీరియల్ డాల్డా ఒక 50 గ్రాములు ఉంటుందండి డాల్డా. అది డాల్డా వేసుకొని బాగా కాగనిచ్చినాక మనం ఇది వేసుకుందామండి. ముంతమామిడి పప్పు, ద్రాక్షలు వేపుకుందాం ఫస్ట్. చూసారండి, అదో 50 గ్రాములు, ఇది ఒక 50 గ్రాములు అండి. 2 కిలోలకి ఎమర్జెన్సీకి తీసి చేస్తున్నామండి. మన దాంట్లో ఏరికనే kesari చేస్తుందండి. 2 విధాలుగా చేసాము. ఇది ఒక విధము. నలుగురు తినాలని, ఆ అన్నదానంలో ఇవ్వాలని ఎమర్జెన్సీగా ఇది చేస్తున్నామండి. సరే చేసి ఈ వీడియోలన్నీ లైవ్లో పెట్టానండి. మొత్తం జాతర అంతా పాటలు, అన్నదానం అన్నీ పెట్టానండి ఆ గ్రామంది. ఈ వీడియో కూడా ఇప్పుడు రెసిపీ కాబట్టి ఇది వెనకాల వస్తుంది, తర్వాత పెడుతున్నానండి ఈ వీడియో. చూసారా, ఈ విధంగా వేపుకొని మనం ఇది తీసి పక్కన పెట్టుకుందామండి. ఎక్కువ మాడనీయకూడదు. తీసేసి రవ్వ వచ్చి 2 కిలోలు తీసుకుంటున్నానండి, ఉప్మా రవ్వ. అంతే అండి. ఈ విధంగా తీసి ఇదే డాల్డాలో మనం రవ్వ వేపుకోవాలండి. చూసారా, మొత్తం 2 కిలోలండి. ఈ గిన్నె కొలుచుకొని మనం నీళ్ళు పోసుకోవచ్చు అని ఆ గిన్నెలోనే పోస్తున్నామండి కొలిసి. 2 కిలోలు మొత్తం. ఇది మాడకుండా ఆ డాల్డాలోనే ఫుల్గా వేపుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి బాగా. చూసారా, ఈ విధంగా కలర్ మారేంత వరకు బాగా తిప్పుతా ఫ్రై చేస్తే మనకి తినడానికి బాగుంటుందండి kesari.
చూసారా, బాగా డ్రై అయిపోయింది రవ్వ కూడా. ఇప్పుడు తీసి పక్కన పెట్టి అదే గిన్నెతో 4 గిన్నెలు నీళ్ళు పెట్టుకున్నామండి. ఈ నీళ్ళు బాగా తరలాలి. కట్లు పోయి కాబట్టి కొంచెం నిదానంగా వద్దండి, మనం మంట వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు అదే 50 గ్రాములు యాలకుల పొడి అండి దంచేసుకుంటున్నాము. ఈ ముంత మామిడి పప్పు వేపుకున్నాం కదండి, అది కూడా అందులో వేసేసుకున్నాము. కొంచెం ఫుడ్ కలర్ తీసుకుంటున్నానండి, పచ్చ కలరు. సో వాటికి చూడడానికి బాగుండాలని ఇది ఒకసారి కలుపుకొని బాగా మరలాలండి. ఇది నీళ్ళు బాగా మరలినది చూసారా, బాగా తరలుతుంది. ఈ స్టేజ్లో మనం కొద్ది కొద్దిగా రవ్వ పోసుకుంటా కలుపుకోవాలండి. వేపుకున్నాం కదండి ఉప్మా రవ్వ, అది కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. 2 కిలోలు మొత్తం చూసారా, ఈ విధంగా పోసి ఉండలు రాకుండా కలుపుకుంటా వేసుకోవాలండి. మనం బాయిల్ అయ్యేటప్పుడే వేసుకొని ఈ విధంగా కలుపుకుంటే ఉండలు రావండి, కలిపే విధంలో ఉంది. చూసారా, ఈ విధంగా కలుపుకుంటా మనం ఉంటే అదే థిక్ అవుద్దండి, గట్టి పడుద్ది. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో మనం చక్కెర కూడా పోసేయచ్చండి. బాగా కలుపుకొని మొత్తం వచ్చి 2 కిలోల చక్కెర అండి. 2 కిలోల రవ్వకి 2 కిలోల చక్కెర వేస్తున్నానండి, పంచదార. చూసారా, ఈ విధంగా దీంట్లో వేసి కలిపితే అది కూడా చక్కెర కూడా బాగా దానికి రవ్వలో కలిసిపోద్దండి, కేసరికి బాగుంటుంది. సో ఈ చక్కెర కూడా పోసేసి బాగా కలపాలండి, రెండు కలిసేటట్టుగా. ఇది కలిపితే మనకి ఫైనల్లో నెయ్యి పోసుకోవచ్చండి. బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కొంచెం వదిలామంటే అడుగు పట్టేస్తుందండి, గట్టి పడిపోద్ది. చక్కెర పంచదార వేసిన వల్ల మనం ఎంత కలుపుతామో అంత బాగా స్మూత్గా వస్తుందండి. అయిపోయిందండి, బాగా కలిపి అయిపోయింది.
చూసారా, బాగా సాఫ్ట్గా వచ్చింది. అంతే అండి. ఇప్పుడు మనం నెయ్యి పోసుకోవచ్చండి. కలిపినాక నెయ్యి పోసుకున్నాక మళ్ళీ కలుపుకుందామండి. 100 గ్రాములు నెయ్యి తీసుకున్నాము. ఎక్కువ నెయ్యి వేసినా తినడానికి బాగుండదండి, అందువల్ల 100 గ్రాములు తీసుకున్నాను. ఊరికే ఎమర్జెన్సీకి కొద్దిగా పోసి అలా చేస్తున్నామండి. 100 గ్రాములు నెయ్యి పోస్తున్నాము. ఫైనల్లో దింపుకున్నాక పైన కొంచెం పోసుకుందామండి. ఇప్పుడు ఆ నెయ్యితో సహా కలిపేద్దాం. ఆ వేడి మీద కలపాలి. చూసారా, బాగా వాసనతో బాగా ఉంటుందండి. యాలకుల పొడి, ముందరి ద్రాక్ష, నెయ్యి ఇవన్నీ వేసాం కదండి, బాగా ఉంటుందండి kesari. చూడండి, స్మెల్లే అదిరిపోతుంది బయట. రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు మనం దింపి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ కేసరిని మనం ఆ గుడిలో ఇవ్వాలి కదండి. శివాలయం గుడి అన్నదానం జరుగుతుంది, ఆ గుడిలో ఇవ్వాలని చేసాము ఇది. ఇప్పుడు ఈ బాక్సుకి వేసుకొని వేడి మీదే మనం ఎత్తుకొని పోయి ఇచ్చేద్దామండి. ఆ వీడియో క్లిప్ ఎత్తలేదు నేను ఇచ్చేది, గుడి వరకు ఎత్తానండి. ఆ వీడియో కూడా లైవ్లో తీశాను చూడండి. చూసారా, ఈ విధంగా మనం బాక్సులకు వేసుకొని ఆ 2 కిలోలు మొత్తం వేసుకొని ఎత్తుకొని పోయి ఇవ్వాలండి. సర్వింగ్ చేస్తున్నాము ఇప్పుడు. బాగా ఉడికి వేడి మీద ఉంది. చూసారా, డబ్బా ఫుల్ అయిపోయింది. అంతేనండి, గుమగుమలాడే kesari రెడీ అండి. దేవుడి ప్రసాదం దేవుడికి ఇవ్వాలని చేసామండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే ఉంటానండి. నెక్స్ట్ ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.